Hello friends, welcome back to my channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మధు ఒంటరిగా కూర్చొని దేవా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా ఆ దేవా ఎక్కడ ఉన్నాడో కనిపెట్టాలి, అతని గురించి తెలుసుకుంటే నా చిన్నప్పటి నా ప్రాణ స్నేహితుడు మహి గురించి తెలిసిపోతుంది. మహి ఇక్కడే ఉన్నాడని అర్థమవుతుంది. నా కోసం మహి కూడా వెతుకుతూ ఉండొచ్చు కదా, ఎలాగైనా ఆ దేవ ఇల్లు ఎక్కడో కనిపెట్టాలి అని చెప్పి ఇక మధు ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే స్వరూప ఆనందరావు అక్కడికి వచ్చి, ఏంటండి మధు అలా ఉందేంటి, ఎవరి గురించి ఆలోచిస్తుంది అని స్వరూప అనగానే అప్పుడు ఆనందరావు, ఏముంటుంది ఇప్పుడు ఆ వరుణ్కి లోహితాకి పెళ్లి జరిపించుకుంది కదా, ఆ రౌడీలు మన ఇంటికి వచ్చి గొడవ పెట్టుకున్నారు, వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తుందో ఏమో, వెళ్ళి కనుక్కుందాం పద అని చెప్పి ఇక మధు వాళ్ళ అమ్మా నాన్న అక్కడికి వస్తారు. ఇక మహిని చూసి, ఏంటమ్మా మధు, ఏం జరిగిందమ్మా, దేవరి గురించి అంతలా ఆలోచిస్తున్నావు చెప్పమ్మా అని వాళ్ళ నాన్న అనగానే అప్పుడు మధు కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ, నాన్న ఈరోజు నేను ఒకరిని చూశాను, ఎవరినైతే చూడకూడదనుకున్నానో అతన్నే చూశాను. చిన్నప్పటి నా ప్రాణ స్నేహితుడు మహి వాళ్ళ నాన్నని చూశాను, మా అమ్మని చంపింది కూడా అతనే అని మధు చెప్పగానే ఆ మాటలు విన్న స్వరూప ఆనందరావు ఒక్కసారి షాక్ అవుతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, అందుకే నువ్వు ఆ రాజమండ్రి కాలేజీకి వెళ్ళొద్దని చెప్పాం, చిన్నప్పటి జ్ఞాపకాలు ఏవి గుర్తుకుంచుకోవద్దని చెప్పాం, కానీ ఇప్పుడు నువ్వు అతన్ని చూశావని అంటున్నావు. ఒకవేళ నువ్వే చిన్నివని అతనికి తెలిస్తే మీ అమ్మలాగే నిన్ను కూడా చంపేస్తాడమ్మా. చూడు, ఇక నుండి నువ్వు అతని కంట పడొద్దు, అతని గురించి తెలుసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. చూడమ్మా, నిన్ను చిన్నప్పటి నుండి నా సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను, నా మాట మీద గౌరవం ఉంచమ్మా అని స్వరూప అనగానే అప్పుడు మధు మనసులో బాధపడుతూ, నా వల్ల అమ్మా నాన్నల్ని బాధ పెట్టకూడదు అని చెప్పి ఇక వెంటనే, సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను, అతని గురించి నేనేమీ పట్టించుకోను, వెతకను అని చెప్పి మధు అంటుంది. అప్పుడు స్వరూప పదండి వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మధు మాత్రం తన మనసులో, అమ్మ మిమ్మల్ని బాధ పెట్టకూడదని నేను అలా మాట్లాడానే కానీ నేను మాత్రం ఆ దేవ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటాను, మా అమ్మని నాన్నని శాశ్వతంగా విడదీసిన ఆ దేవాని బ్రతకనివ్వకూడదు, అతని నిజ స్వరూపాలు వెంటనే వాళ్ళకు తెలిసేలా చేసి అతన్ని జైల్లో పెట్టిస్తాను, అతని గురించి తెలుసుకుంటేనే నా మహి గురించి నాకు తెలిసిపోతుంది అని చెప్పి ఇక మధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే మధు రోజులాగానే మ్యాడీని ఆ హోటల్లో దింపడానికి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన హాఫ్ టికెట్, ఈ అబ్బాయి ఎవరు, మధు వెంట ఉంటున్నాడేంటి, ఈ అబ్బాయికి మధుకు ఏంటి సంబంధం తెలుసుకోవాలి అని చెప్పి ఇక హాఫ్ టికెట్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే మధు మ్యాడీని దించి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తుంది. ఇక సాయంత్రం అవుతుంది. మధు కాలేజీ నుంచి బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఆ హోటల్ దగ్గర తన స్కూటీని స్టాప్ చేసి మ్యాడీ ఇంటికి వెళ్దాం పదా అనగానే అప్పుడు మ్యాడీ, చూడు మధు, ఈరోజు చాలా కస్టమర్స్ ఉన్నారు, నాకు లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళేసేయ్ అనగానే అప్పుడు మధు సరే మ్యాడీ వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పని ముగుర్చుకొని మ్యాడీ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అటుగా వెళ్తున్న హాఫ్ టికెట్ మ్యాడీని చూసి, ఈ అబ్బాయి మధు వెంట ఉంటాడు కదా, ఈ రోజేంటి మధు లేదు, తను ఒక్కడే ఒంటరిగా వెళ్తున్నాడేంటి అని చెప్పి ఇక హాఫ్ టికెట్ వెంటనే మ్యాడీ దగ్గరికి వెళ్తాడు. ఇక అతనితో, బాబు నువ్వు మధు వాళ్ళ ఫ్రెండు కదా, ఇలా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నావేంటి అని హాఫ్ టికెట్ అనగానే అప్పుడు మ్యాడీ, చూడండి మధు నా కోసం వచ్చింది, కానీ నాకు కాస్త పని ఉండడం వల్ల లేట్ అవుతుందని చెప్పాను, తన ఇంటికి వెళ్ళిపోయింది, నేను అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్నాను అని మ్యాడీ అంటాడు. ఆ మాటలు విన్న హాఫ్ టికెట్ ఇతన్ని అడిగితే ఏదో ఒకటి తెలుస్తుంది కదా అని చెప్పి వెంటనే హాఫ్ టికెట్, చూడు బాబు మధు గురించి నీకేమైనా తెలుసా అనగానే అప్పుడు మ్యాడీ, లేదండి నాకేమీ తెలియదు అని అంటాడు. ఇక వెంటనే హాఫ్ టికెట్, చూడు బాబు మధుకి ప్రమాదం పొంచి ఉంది అని హాఫ్ టికెట్ చెప్పగానే ఆ మాటలు విన్న మ్యాడీ మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటండి మీరు చెప్పేది, మధుకి ప్రమాదం ఏంటి అనగానే అప్పుడు హాఫ్ టికెట్, చూడు బాబు ఈ ఊర్లో దేవా ఉన్నాడు నీకు తెలుసా అనగానే అప్పుడు మ్యాడీ అవునండి ఉన్నాడు అని అంటాడు. అప్పుడు హాఫ్ టికెట్ నీకు తెలుసా అనేసరికి అప్పుడు మ్యాడీ మాత్రం అవునండి అతను ఎవరో కాదు, మా నాన్నే మినిస్టర్ గారు దేవా అని చెప్పగానే ఆ మాటలు విన్న హాఫ్ టికెట్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి బాబు ఆ దేవా మీ నాన్న అంటే నువ్వు చిన్నప్పటి మహేంద్ర వర్మవా అనగానే మ్యాడీ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి నా గురించి నీకెలా తెలుసు అనేసరికి అప్పుడు హాఫ్ టికెట్, చూడు బాబు నేను ఎవరో కాదు, నేను చిన్ని వెంట ఉంటానే హాఫ్ టికెట్, రోజంతా వాళ్ళింట్లోనే ఉంటాను కదా అతన్నే అని చెప్పగానే ఇక మహి ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే హాఫ్ టికెట్ నువ్వా, చిన్ని ఎక్కడ ఉందో నీకు తెలుసా అనేసరికి ఇక హాఫ్ టికెట్ తెలుసు బాబు, కానీ తనకిప్పుడు ప్రమాదం పొంచి ఉంది, ఆ సరళని చంపింది ఎవరో కాదు, మీ నానే. బాలరాజుని కూడా జైల్లో పెట్టించింది మీ నానే. మీ నాన్న పెద్ద దుర్మార్గుడు, పాపం చిన్ని కుటుంబాన్ని నాశనం చేశాడు. ఆ కావేరిని బాలరాజన్నని శాశ్వతంగా విడదీసింది మీ నానే అని హాఫ్ టికెట్ చెప్పగానే ఆ మాటలు విన్న మ్యాడీ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి హాఫ్ టికెట్, నువ్వు చెప్పేది నిజమా అనేసరికి అప్పుడు హాఫ్ టికెట్, అవును బాబు, కావేరి మీద మనసు పడ్డాడు. దాంతో కావేరి ఒప్పుకోలేదు. ఇక అదే అదునుగా తీసుకొని ఇలా అయితే మీ అమ్మని చంపేసి తన చేతులతో స్వయంగా చంపి ఆ నేరాన్ని కావేరి మీద వేశాడు. అంతేకాదు కావేరిని బాలరాజుని ప్రశాంతంగా ఉండనివ్వకుండా సత్యం బాబును చంపి ఆ నేరాన్ని కూడా ఇక బాలరాజు మీద వేశాడు. దాంతో వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. వాళ్ళిద్దరి మధ్య మరింత దూరాన్ని పెంచాడు. ఇక దాంతో వాళ్ళు శాశ్వతంగా విడిపోయారు. కావేరిని మీ మనుషులు పెట్టి చంపించాడు. అంతేకాదు బాలరాజును కూడా ఇప్పుడు జైలు నుండి విడుదలైనాక చంపాలని చూస్తున్నాడు మీ నాన్న. ఇవన్నీ చేసి తను మాత్రం బయట ప్రశాంతంగా ఉంటున్నాడు. పాపం ఏమి చేయని ఆ కావేరి బాలరాజన్నే శాశ్వతంగా దూరమైపోయారు. ఇప్పుడు మీ నాన్న చిన్ని ఎక్కడ ఉందో వెతికి పట్టుకొని చిన్నిని కూడా చంపేయాలని చూస్తున్నాడు అని హాఫ్ టికెట్ అంటాడు. ఆ మాటలు విన్న మ్యాడీ ఒక్కసారి స్టన్ అవుతాడు. హాఫ్ టికెట్, ఇదే నిజమైతే నేను మా నాన్నని పోలీసులకు పట్టిస్తాను, పద హాఫ్ టికెట్ మా ఇంటికి వెళ్దాం అని మ్యాడీ అనగానే అప్పుడు హాఫ్ టికెట్, వద్దు బాబు, ఇప్పుడు నీతో పాటు నన్ను చూశాడంటే నన్ను అక్కడే చంపేస్తాడు అని హాఫ్ టికెట్ అనగానే అప్పుడు మ్యాడీ, లేదు హాఫ్ టికెట్, నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను, వెళ్దాం పద అని చెప్పి మ్యాడీ హాఫ్ టికెట్ని తీసుకొని దేవా ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి నా మమ్మీ డాడీ అని పిలుస్తూ ఉండగా ఇంతలోనే దేవా నాగవల్లి బయటికి వస్తారు. ఇక అక్కడ మ్యాడీని హాఫ్ టికెట్ను చూసిన దేవా, ఏంట్రా మీ బావకు పెళ్లి చేసి ఆ లోహితాని మన ఇంటి కోడలుగా తీసుకొచ్చి నువ్వు మమ్మల్ని మోసం చేశావు కదరా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఈ ఇంట్లోకి రావాలనుకుంటున్నావు? చూడు, డబ్బా విలువంటే ఏంటో, ఎలా సంపాదించడం ఎలాగో మీకు తెలియదు. నేను మిమ్మల్ని అంత అపురూపంగా పెంచాను, అలాంటిది నన్ను మోసం చేసి ఇప్పుడు మా ఇంట్లోకి రావాలనుకుంటున్నావా? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని దేవా అనగానే అప్పుడు మ్యాడీ మాత్రం, చూడు నానా, నేను ఈ ఇంట్లో ఉండడానికి రాలేదు, నీ గురించి నిజాలు తెలుసుకున్నాను, మమ్మీ కూడా నీ వల్ల మోసపోకూడదని ఈ విషయం మమ్మీతో చెప్పాలనే నేనిక్కడికి వచ్చాను అని మ్యాడీ అంటాడు. ఆ మాటలు విన్న నాగవల్లి దేవాకి ఏమీ అర్థం కాదు.
అప్పుడు నాగవల్లి, ఏ విషయం మ్యాడీ, మీ నాన్న గురించి అంతలా మాట్లాడవలసిన విషయం ఏముంటుంది అనగానే అప్పుడు మ్యాడీ, చూడమ్మా, నాన్నను నీలాగే నేను కూడా ఎంతో మంచివాడనుకున్నాను, కానీ అమ్మని చంపింది నానేనమ్మా అని మ్యాడీ అంటాడు. ఆ మాటలు విన్న నాగవల్లి, మ్యాడీ ఏం మాట్లాడుతున్నావు, మీ నాన్న గురించి తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నువ్వు ఎంతలా మారిపోయావో అర్థమవుతుందిరా అని నాగవల్లి అనగానే అప్పుడు హాఫ్ టికెట్, చూడండమ్మా, మ్యాడీ చెప్పింది నిజమే, తను మీ అక్కని చంపింది దేవానే, ఆ నేరాన్ని కావేరి మీద వేశాడు, ఎందుకంటే కావేరి మీద మనసు పడ్డాడు, తను ఒప్పుకోకపోవడంతో తన భార్యని చంపి ఆ నేరాన్ని కావేరి మీద వేసి కావేరిని జైలుకు పంపించాడు. అలాగే బాలరాజుని కావేరిని శాశ్వతంగా విడదీసింది దేవానేనమ్మా అని హాఫ్ టికెట్ అంటాడు. ఆ మాటలు విన్న నాగవల్లి, చూడు, మీరు ఎన్ని చెప్పినా నేను మా బావ గురించి నమ్మను అని నాగవల్లి అనగానే అప్పుడు హాఫ్ టికెట్ వెంటనే తన దగ్గర ఉన్న ఆ ఫోన్ను తీసి నాగవల్లికి చూపిస్తాడు. చూడమ్మా, మీరు నమ్మరు కదా, ఈ వీడియో చూడు, ఒక్కసారి ఈ వీడియో తీసి చూస్తే నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక తన దగ్గర ఉన్న ఆ వీడియోని నాగవల్లికి చూపిస్తాడు. అది చూసిన నాగవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి బావా ఇది నిజమేనా, మా అక్కని చంపింది నువ్వేనా అని నాగవల్లి అనగానే అప్పుడు దేవా, లేదు నాగవల్లి, వీళ్ళు కావాలనే ఏదో చేస్తున్నారు, అసలు ఈ వీడియోకి నాకు ఎటువంటి సంబంధము లేదు అని దేవా అంటాడు. అప్పుడు నాగవల్లి, బావా నువ్వు చంపకపోతే మరి ఆ వీడియో ఎక్కడిది అని నాగవల్లి దేవాని నిలదీస్తుంది. దాంతో దేవాకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా నిలబడతాడు. చెప్పు బావా, హాఫ్ టికెట్ చెప్పేది నిజమేనా, నువ్వు మా అక్కని చంపింది నువ్వే కదా, ఇన్ని రోజులు నన్ను మోసం చేశావు, ఎక్కడ నన్ను పెళ్లి చేసుకోకుంటే నువ్వు జైలుకు పంపిస్తారోనని నన్ను పెళ్లి చేసుకొని ఇవన్నీ నిజాలు నా దగ్గర దాచిపెట్టావు కదా అని నాగవల్లి అంటుంది. ఆ మాటలు విన్న దేవా, చూడు నాగవల్లి, ఇన్ని రోజులకి నీకు నిజం తెలిసిపోయింది, కానీ ఇప్పుడు నువ్వు నన్ను ఏమీ చేయలేవు. చూడు, మనమిద్దరం గొడవ పడితే ఆ బాలరాజుగాడు వాడు నా మీద పెట్టిన కేసులన్నీ మళ్ళీ రిపీట్ చేస్తాడు, దాంతో పోలీసులు నన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. చూడు నాగవల్లి, అవన్నీ మర్చిపో అని చెప్పి దేవా అనగానే ఆ మాటలు విన్న నాగవల్లికి చాలా కోపం వస్తుంది. వెంటనే దేవా చెంప పగలగొడుతుంది. చూడు, ఇన్ని రోజులు నువ్వు చేసిన మోసం చాలు, అసలు నీ వల్ల కావేరి బాలరాజు ఇద్దరు శాశ్వతంగా దూరమయ్యారు, అదంతా నీ వల్లే. నువ్వు చెప్పిన మాటలు విని నేను కూడా వాళ్ళ మీద చాలా కక్ష పెంచుకున్నాను. ఇప్పటికి అర్థమైంది. అంటే ఇవన్నీ చేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు మా ముందు నటిస్తున్నావా? చూడు, నిన్ను పోలీసులకు పట్టించి జైల్లో చిప్పకూడు తినిపిస్తాను అని చెప్పి నాగవల్లి అంటుంది. ఆ మాటలు విన్న దేవా, చూడు నాగవల్లి, నాతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు బ్రతికి బట్టకట్టలేదు. ఇప్పుడు నువ్వు కూడా అంతే. నా గురించి నువ్వు ఏ నిజమైతే బయట పెడతావో మరుక్షణమే నిన్ను లేకుండా చేస్తాను అని దేవా అనగానే అప్పుడు మ్యాడీ, చూడు నానా, నువ్వు అలా చూస్తూ ఉంటే మేము ఇలా ఊరుకుంటామనుకున్నావా? ఇకనైనా బుద్ధిగా ఉంటావనుకున్నాను, కానీ ఇప్పుడు అమ్మని కూడా చంపేస్తానంటే నేనెలా ఊరుకుంటాననుకున్నావు అని చెప్పి ఇక మ్యాడీ దేవాకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే హాఫ్ టికెట్, చూడు బాబు, ఇదంతా కాకుండా ఇప్పుడు చిన్ని ఎక్కడ ఉందో తెలుసుకొని చిన్నీని చంపాలని చూస్తున్నారు మీ మమ్మీ డాడీ అని హాఫ్ టికెట్ చెప్పగానే ఆ మాటలు విన్న మ్యాడీ ఒక్కసారి స్టన్ అవుతారు. చూడు నానా, నా ప్రాణాలు ఉన్నంత వరకు చిన్నీకి ఏమీ కానివ్వను అని మ్యాడీ చెప్పగానే అప్పుడు దేవా, చూర్రా, అది నా కంటపడితే నేను దాన్ని చంపేస్తాను అని చెప్పి దేవా అంటాడు. ఆ మాటలు విన్న మ్యాడీకి చాలా కోపం వస్తుంది. వెంటనే దేవా చెంప పగలగొడతాడు. చూడు నానా, నా ప్రాణం పోతుందన్నా నేను చిన్నీని కాపాడుకుంటాను, అంతేకాని నువ్వు చిన్నీని చంపేస్తానంటే నేను చేతులు ముడుచుకొని కూర్చుంటాననుకున్నావా అని చెప్పి మ్యాడీ అంటూ ఉంటే అప్పుడు నాగవల్లి, చూడరా, నేను ఇన్ని రోజులు ఈయన ఎంతో మంచివాడనుకున్నాను. నా అక్క వల్ల తన జీవితం ఎక్కడ స్పాయిల్ అయిపోతుందోనని నేను అతన్ని పెళ్లి చేసుకొని అతనికి జీవితం ఇచ్చాను. అలాంటి మీ నాన్న నన్నే మోసం చేశాడు. పదరా, అన్ని నిజాలు బయటపెట్టి ఇతన్ని పోలీసులకి పట్టిద్దాం అని నాగవల్లి, మ్యాడీ హాఫ్ టికెట్ అక్కడి నుంచి తిరిగి వస్తూ ఉంటారు. ఇక దేవా మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులకి నాగవల్లికి నిజం తెలిసిపోయింది, ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పి దేవా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా హాఫ్ టికెట్ ద్వారా తన తండ్రి నిజ స్వరూపం తెలుసుకొని దేవాకి వార్నింగ్ ఇచ్చిన మ్యాడీ, దేవాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నాగవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.